ప్రత్యేకంగా నిజామాబాద్ జిల్లా వైర్మెన్ సోదరులకు తెలియజేయడం ఏమనగా, ఈరోజు పాలిటెక్నిక్ లోపల 2వ తారీఖు నుంచి ఎగ్జామ్స్ అప్లికేషన్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. 17వ తారీఖు లాస్ట్ డేట్ ఉన్నది. కాబట్టి వైర్మెన్ ఎగ్జామ్స్కు ప్రతి ఒక్కరు కూర్చోవాలి. వైర్మెన్ ఎగ్జామ్ కూర్చొని వైర్మెన్ పర్మిట్ పొందిన తర్వాతనే వాళ్లకు పర్మిట్ వచ్చిన తర్వాత పనిచేయడానికి అర్హత ఉంటుంది. లేని వాళ్ళకు మాత్రం అర్హత లేదు. ఇది ఐటీఐ చేసినా కానీ ఎవరైనా కానీ ఐటీఐ చేసిన వాళ్ళైతే ఎగ్జామ్షన్ ఉంటుంది. ఐటీఐ చేయని వాళ్ళైతే చదువు లేకున్నా పర్లేదు, కానీ ఈ పరీక్ష ప్రాక్టికల్ ఉంటుంది, ఓరల్ టెస్ట్ ఉంటుంది. ఇవి రెండు ఉంటాయి అంతే. చదువు రాసుడు బీసుడు ఏం లేదు. పని చేసిన వాళ్ళు పని చేసి చూపెట్టాలి. రేపు పొద్దున పెద్ద పెద్ద బిల్డింగులు చేస్తూ ఉన్నారు, చిన్న బిల్డింగులు కూడా చేస్తూ ఉన్నారు. కరెంట్ షాక్ వల్ల కానీ దేనివల్ల అయినా కానీ ఏదైనా లీకేజ్ వల్ల కానీ ఏదైనా ప్రాబ్లం అయితే కన్జ్యూమర్స్ ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క వైర్మెన్ పర్మిట్ పొందాల్సిన అవసరం ఉంది. ఇంకోటి కన్జ్యూమర్స్ కూడా హెచ్చరిస్తూ ఉన్నాము, వైర్మెన్ పర్మిట్ లేని వాళ్ళతో పని చేయించకూడదు. రేపు ప్రొద్దున రెస్పాన్సిబుల్ వాళ్ళు ఉండరు. ఎందుకంటే వాళ్ళని మీరు ఇది చేయడానికి చర్య తీసుకోవడానికి ఎటువంటి ఆధారం వాళ్ళ దగ్గర లేదు. వైర్మెన్ పర్మిట్ ఉన్నట్టయితేనే వాడిపైన పోలీస్ కేసు చేయొచ్చు, ప్రభుత్వంతో మీరు ఇది చేసుకోవచ్చు. వాడు తప్పు చేసినట్టయితే వాళ్ళ ద్వారానే మీరు పని మళ్ళీ చేయించవచ్చు. మీరు ప్రతి ఒక్కటి మీకు ఆ ఎలక్ట్రికల్ వైర్మెన్ లైసెన్స్ పర్మిట్ పొంది ఉన్నాడో అతను గ్యారంటీగా ఇస్తాడు, అతను సంతకం కూడా చేసి ఇస్తాడు మీకు. మీరు అతను అటువంటి వాళ్ళతో పని చేయించాలి. దయచేసి లైసెన్స్ లేని వాళ్ళతో పని చేయించకూడదు, లైసెన్స్ ఉన్న వాళ్ళతో పని చేయించాలి. ఎందుకంటే 1956 ఇండియన్ ఎలక్ట్రిసిటీ యాక్ట్ ప్రకారంగా ఇది ఒక కేంద్ర ప్రభుత్వం జారీ చేసినటువంటి లైసెన్స్ విధానము. కాబట్టి ప్రతి రాష్ట్రంలో కూడా ఉన్నది. కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, కేరళ కానీ ప్రతి రాష్ట్రంలో ఉన్నది. మన రాష్ట్రంలో కూడా ఇది ఇంప్లిమెంటేషన్ చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వంతో ఇచ్చేసి ఇప్పటి వరకు ఈ 30 సంవత్సరాల నుంచి మనం చేస్తూ ఉన్నాము. కానీ దయచేసి వైర్మెన్లు ఇంకా అర్థం చేసుకుంటలేరు. రాబోయే దినాలు చాలా కఠినంగా ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా ఈ ఎగ్జామ్లో కూర్చుని పరీక్ష చేసి వాళ్ళు సర్టిఫికేట్ పొందాలని మేము అన్ని విధాల మేము ఎక్కడైనా కానీ నిజామాబాద్ జిల్లాలో కానివ్వండి, ఆర్మూర్ కానివ్వండి, కామారెడ్డి కానివ్వండి, బోధన రాష్ట్రంలో కూడా తెలంగాణలో కూడా ఉన్న దగ్గర ప్రతి దగ్గర ప్రతి యూనియన్లు కష్టపడి ప్రతి ఒక్కరిని వాళ్ళను ఒక తర్ఫీదు చేయించాలి, ఒక సర్టిఫికేట్ ఇప్పించాలి, వాళ్ళకు గుర్తింపు రావాలనే ఉద్దేశంతో ప్రతి యూనియన్లు ప్రతి దగ్గర అదే అభిప్రాయంతో పనిచేస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు కూడా యూనియన్లకు సహకరించి మీరు తప్పనిసరిగా ఎగ్జామ్స్ రాయాలి, పరీక్షలు సర్టిఫికేట్ తీసుకోవాలని మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాము. తప్పనిసరిగా చేస్తారని ఆశిస్తూ కూడా ఉన్నాను. ఇప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ ఏ మాదిరిగా అయితే ఉంటుందో ఇది కూడా అదే మాదిరిగా రేపు పొద్దున లైసెన్స్ లేనోని పని చేయకుండా ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్ ఇట్లా పట్టుకున్నట్టయితే చాలా మీరు కఠినంగా ఇదవుతారు. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు లైసెన్స్ పొందాలని మీకు 17వ తారీఖు లాస్ట్ డేట్ ఉంది. తప్పనిసరి దీని లోపల మీరు 1500 రూపాయలు డీడీ అప్లికేషన్ ఛార్జ్ డీడీ ఉంటుంది. మీరు తప్పనిసరిగా యూనియన్కి వచ్చి కలిసి, లేదంటే మీరు డైరెక్ట్ పాలిటెక్నిక్ పోయి అయినా కానీ కలిసి మీరు చేసుకోవాలని మీ అందరికీ మనవి చేస్తూ మళ్ళీ ఇంకోసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, ప్రతి ఒక్క ఎలక్ట్రీషియన్ వైర్మెన్ ఎవరైతే కరెంటు పని చేస్తూ ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా ఈ సర్టిఫికేట్ పొందాలని కోరుతా ఉన్నాను.
నిజామాబాద్ జిల్లా టౌన్ ప్రెసిడెంట్, నా పేరు రమేష్. ఎలక్ట్రీషియన్ టౌన్ ప్రెసిడెంట్ రమేష్ నా పేరు. ఈ కొత్తగా ఎవరైతే ఎలక్ట్రీషియన్ ఇల్లు కట్టుకుంటున్నారో వాళ్ళకు మా విజ్ఞప్తి ఏమనగా, ఈ లైసెన్సు లేని వాళ్లకు మీరు పని ఇవ్వకూడదు. కాబట్టి దీని గురించి లైసెన్స్ అనేది ఏంటిది అనేది అంటే, ఇప్పుడు వైర్మెన్ లైసెన్స్ అని గవర్నమెంట్ నుంచి ఉంటుంది. అది ఇప్పుడు మాకు 2 తారీఖు నుంచి 17 తారీఖు దాకా లాస్ట్ డేట్ ఉన్నది. ఇప్పుడు ప్రాసెస్ నడుస్తున్నది, ఈ అప్లికేషన్ నడుస్తున్నది. ఇక్కడ కడెం ఖానాపూరు, ఇక్కడ నిజామాబాద్, ఇక్కడ లోకల్ వాళ్ళు అందరు వస్తున్నారు, పోతున్నారు. ఇంకా చాలామంది రాయని వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చి రాసుకుంటే బాగుంటుంది, సర్టిఫికెట్ ఉంటుంది. ఈ సర్టిఫికెట్ ఉన్న వాళ్ళకే మీరు కూడా వర్క్ ఇవ్వాలండి. ఇంటి ఓనర్స్ కూడా చెప్తున్నాం, లేకపోతే తర్వాత ఏమన్నా జరగాలని జరిగినా కానీ పొరపాటు అది ఇంటి వాళ్ళదే బాధ్యత ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ లైసెన్స్ ఉన్న వాళ్ళకి మీరు వర్క్ ఇవ్వాలి, పని ఇవ్వాలి. తర్వాత దాని గురించి మేము మీడియా విధంగా మీకు తెలియజేయాలని మేము మీడియాకు సమర్పిస్తున్నాం. తప్పకుండా మేము డైలీ ప్రొద్దున 10, 10:30 నుంచి మధ్యాహ్నం 3 గంటల దాకా యూనియన్ ఆఫీస్ చాలు పెడుతున్నాం. తప్పకుండా ఎవరైతే లైసెన్స్ లేని వాళ్ళు ఉన్నారో రాండి. చదువు అవసరం లేదు దీనికి, చదువుతో సంబంధం ఏం లేదు. ప్రతి ఒక్కళ్ళు రావాలి. ఎలక్ట్రీషియన్ మాత్రమే, ఓన్లీ ఎలక్ట్రీషియన్ వైర్మెన్ మాత్రమే వచ్చి ఇక్కడ వచ్చి ఎగ్జామ్ గురించి ఏమేమి కావాలో మేము చెప్తాం, అన్నీ చెప్తాం. దాని ప్రకారం మీరు లైసెన్స్ ఇక ఫాలో అయ్యి లైసెన్స్ పొంది మీరు వర్క్ చేసుకోండి. మీకు కూడా ఏదైనా ప్రమాదం జరిగితే మీకు కూడా మనం ఎలక్ట్రీషియన్లం అనేది మనం చాలా గరీబోళ్ళం, ఎంప్లాయీలం కాదు. కాబట్టి మనకేమన్నా జరిగినా ఇంట్లో కూడా నష్టమే. కాబట్టి ఈ మనకి లైసెన్స్ ఉంటే మనకు కూడా సేఫ్టీ ఉంటుంది. దాని తర్వాత లేబర్ కార్డ్ అనేది కూడా ముఖ్యం. లేబర్ కార్డు కూడా కంపల్సరీ తీసుకోండి. లేబర్ కార్డు లేని వాళ్ళకి కూడా తీసుకోండి. దాని గురించి కూడా మేము చెప్తాం. ఇక్కడికి రండి, యూనియన్ ఆఫీస్కి వస్తే దాన్ని చెప్తాం. నమస్తే, నా పేరు town Ramesh, town president.
Vice President, నా పేరు రాజు.
పంపిద్దాం.
మనకు ఎలక్ట్రిషియన్ బండి ఎలాగైతే మనం నడిపిస్తున్నామో మన ఎలక్ట్రిషియన్ వైర్మెన్ సోదరులకు అందరికీ లైసెన్స్ కూడా తప్పనిసరి. అందరూ లైసెన్స్ పొందండి, ఎగ్జామ్ రాసి లైసెన్స్ పొందండి. మేము ప్రతిరోజు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు యూనియన్ ఆఫీస్లో కూర్చుంటున్నాము.
బంద్ చేయి, బంద్ చేయి.
ఎవరికైనా ఏమన్నా అభ్యంతరాలు ఉన్నా కానీ, ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మేము క్లియర్ చేస్తాం. యూనియన్ ఆఫీస్కి వస్తాను. ప్రతి ఒక్కరు లైసెన్స్ పొందండి. లైసెన్స్ ప్రతి ఇంపార్టెంట్. మీరు ఎలాగైతే వెహికల్ నడపాలనుకుంటున్నారో లైసెన్స్ కావాలి, అలాగే ఎలక్ట్రిషియన్ వర్క్ చేసేవారికి కూడా లైసెన్స్ కావాలి. లైసెన్స్ లేని వారికి ఎవరు కూడా ఎలక్ట్రిషియన్ వర్క్ ఇవ్వకండి. లైసెన్స్ కంపల్సరీ తీసుకొని వైర్మెన్ సోదరులకు మరీ మరీ తెలియజేస్తున్నాము. జై
Nizamabad district association electrical union से मैं बात कर रहा हूँ। मैं शेख लतीफ़ बात कर रहा हूँ कि बोलना ये है कि आप लोगों को सब सारे इलेक्ट्रिशियन के लिए एग्ज़ाम जो है ना 2 तारीख से 17 तारीख तक लास्ट एप्लीकेशन डेट है। ये पॉलिटेक्निक में अप्लाई किया जाता है। उसके बाद जो है ना आप लोग के लिए लाइसेंस परमिट के लिए जो है ना एलिजिबल हो जाते हैं। इसलिए जो है ना अभी तो डेट ख़त्म होने को करीब है। जो जो इलेक्ट्रिशियन लोग है जो लिखना चाह रहे हैं वो लोग एग्ज़ाम्स के लिए यूनियन को आके मिल के इनसे जो भी पेपर्स वगैरह चाहिए, क्या चीज़ ज़रूरत पड़ती है एग्ज़ाम लिखने के लिए, उसको मालूम कर लेके आप एग्ज़ाम लिखने के लिए हम आपके लिए गुजारिश कर रहे हैं। फिर आप डायरेक्ट भी जाके पॉलिटेक्निक से राब्ता करके जो जो पेपर्स चाहिए एग्ज़ाम लिखने के लिए, ओरल और प्रैक्टिकल दोनों टेस्ट होते हैं। ये एग्ज़ाम लिख के आपके लिए जो है ना बहुत फ़ायदा होता है, क्योंकि बगैर इलेक्ट्रिशियन बगैर परमिट वाले जो है ना काम करने के लिए जो है ना इसके लिए एलिजिबल नहीं रहते। इस वजह से जो आप लोग को बार बार ये कहना पड़ रहा है कि भाई जो इलेक्ट्रिशियन जो लोग जिसके पास परमिट नहीं है वो लोग परमिट बना लिए तो उनके लिए आगे के लिए फ्यूचर के लिए बेहतर रहता, क्योंकि गवर्नमेंट हर चीज़ जो है ना गवर्नमेंट के अंडर में जो है ना रूल्स वगैरह निकाल रहे हैं कि जो बगैर परमिट वगैरह लाइसेंस वगैरह जो नहीं है उन लोग को काम नहीं करने के लिए बार बार आप कई सालों से बोला भी जा रहा है, आप सुनते भी आ रहे हैं। लिहाजा ये कहना है कि आप लोग जो जो इलेक्ट्रिशियन के पास परमिट नहीं है वो लोग परमिट बना लिए तो आपके लिए बेहतर रहता है और जो काम मिलता है हम लोग के कंज्यूमर लोगों के लिए भी आपके लिए एक अथॉरिटी मिल जाता है कि भाई ये परमिट वाले हैं, हम कल के दिन कुछ हुआ करें तो एसोसिएशन जा सकते हैं, ये बंदे से मिल सकते हैं, पकड़ सकते हैं, कुछ हमारी प्रॉब्लम है तो उनको सॉल्व कर सकते बोल के उनको एक अथॉरिटी मिल जाती है। इस वजह से परमिट के लिए ज़्यादा जोर दे रहा जा रहा है कि आप लोग, आपको अदबन गुजारिश है कि आप लोग जो है ना परमिट एग्ज़ाम के लिए लिख लीजिए, 2 तारीख से 17 तारीख तक लास्ट डेट है एप्लीकेशन का। उसके बाद गवर्नमेंट से बढ़ाते या नहीं बढ़ाते तो बात की बात है, लेकिन 17 तारीख तक आखिरी डेट है। आप लोग के लिए गुजारिश है कि एग्ज़ाम जो है ना लिखने वाले जो है ना यूनियन एसोसिएशन आके हनुमान राव साहब है, रमेश साहब है, प्रेसिडेंट साहब, उनसे मिलकर मुलाकात करके आप लोग जो भी पेपर वगैरह चाहिए पेपर की कार्रवाई कर लेके आप लिखने के लिए गुजारिश कर रहा हूँ। मैं शेख लतीफ़ बात कर रहा हूँ।